అయోధ్య రామజన్మభూమి ఉద్యమము ఐదు వందల సంవత్సరాల్లో మూడు రకాలుగా జరిగింది. యుద్ధాలు చేయటము, దురాక్రమణదారులు కాబట్టి, విధర్మీయులు కాబట్టి, రాముణ్ణి వ్యతిరేకించే వాళ్ళు కాబట్టి, హిందుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు కాబట్టి నాటికి యుద్ధాలు చేయటం మార్గం. ఆ తర్వాత స్వాతంత్రం రావటం, స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం రాకముందు కూడా రామజన్మభూమి విషయంలో న్యాయ పోరాటం చేయటము రెండవ అంశం. మూడవది, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి అయోధ్య రామజన్మభూమి విషయము మొత్తం భారతదేశంలో పల్లె పల్లెకి క్రింది స్థాయికి తీసుకెళ్ళి ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయటం అనేటువంటిది మూడవ అంశం. కాబట్టి ఆ విధంగా క్రింది సమాజంలోకి అంశాన్ని తీసుకెళ్ళటం, కరసేవకు లక్షలాది మంది రావటం, మొదటి కరసేవలో బలిదానం చేయటం, రెండవ కరసేవలో ఆ అవమానకరమైనటువంటి కట్టడం ఏది ఉందో దాన్ని చివరి ఇటుక దాకా పీకి పారేయటం ఇంతవరకు జరిగింది. ఈ ప్రజా ఉద్యమంలో అంటే సమాజంలో చైతన్యాన్ని జాగృతిని తీసుకొచ్చేటువంటి పద్ధతిలో విశ్వ హిందూ పరిషత్తు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘము చేసినటువంటి జనజాగరణ ఉద్యమం ఒక ఎత్తు, భారతీయ జనతా పార్టీకి ఆనాడు అధ్యక్షుడిగా ఉన్న లాల్ కృష్ణ అద్వానీ గారు చేసినటువంటి రథయాత్ర ఒక ఎత్తు. ఆ రథయాత్ర కారణంగానే యావత్ హిందూ సమాజం ఒక్క ఎత్తున లేచి నిలబడింది. ఈ మొత్తం వెనక ఇంకొకటి కూడా మనకు ఉపయోగపడింది. అది అప్పటికి రామానంద సాగర్ గారు తీసినటువంటి రామాయణం. ఆ రామాయణం మొత్తము భారతదేశాన్ని కదిలించింది. కోట్లాది మంది ప్రజలు టీవీ సెట్ల ముందు కూర్చుని అందరూ కూడా ఆ టీవీ సీరియల్ చూచారు. దాని ప్రభావం కూడా తక్కువేం కాదు. కాబట్టి టీవీ సీరియల్ కావచ్చు, అదేవిధంగా హిందూ సంస్థలు చేసిన ప్రయత్నం కావచ్చు, అద్వానీ గారి రథయాత్ర కావచ్చు, వీటన్నింటి కారణంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరికి వచ్చేసరికి మొత్తము కోట్లాది మంది హిందూ సమాజము పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా లేచి నిలబడినటువంటి ఒక ఉద్యమాన్ని మనం చూచాం. దాని పర్యవసానమే ఇక్కడ దాకా వచ్చాం. ఇప్పుడు అవన్నీ అయిపోయినాయి. శ్రీరామచంద్రుడు ఏం చేశాడంటే, ప్రజలందరూ అడగాల, ప్రజలందరూ ఒప్పుకోవాలంటే ప్రజాభిప్రాయాన్ని తన వైపు తిప్పుకున్నాడు. కాదు కాదు న్యాయస్థానం తీర్పు రావాలన్నారు, న్యాయస్థానం తీర్పు తనకు తెచ్చుకున్నాడు. కాదు కాదు పార్లమెంట్లో చట్టం చేయాలన్నారు, పార్లమెంట్లో చట్టం చేసి ట్రస్ట్ ఏర్పాటు చేశారు. కాదు కాదు అసలు ఈ ప్రభుత్వం రామమందిరానికి అనుకూలమా కాదా అన్నారు. రేపు ప్రధానమంత్రి వచ్చి ప్రతిష్ఠ చేయబోతున్నారు.
కాబట్టి శ్రీరాముడు ఏది కూడా ఏది ఏది ప్రశ్నించారో, ఏదేది అడిగారో, ఆ రోజున రామరాజ్యంలో ఉండే ఒక్క వ్యక్తి కోసం కూడా తన నిర్ణయాన్ని, తన ధర్మాన్ని నిలబెట్టడానికి ఎంత కష్టాన్ని ఎదుర్కొన్నాడో, ఈ కలియుగంలో కూడా శ్రీరామచంద్రుడు తనకు తాను ప్రతిష్ఠితం కావడానికి ఎవరు ఎవరు ఏ ఏ ప్రశ్నలు సంధించినా వాటన్నింటికీ సమాధానము చెప్పిన తర్వాతనే తాను అయోధ్యకు వస్తూ ఉన్నాడు. ఈ రోజున నరేంద్ర మోడీ గారు ఒక అశ్వమేధాన్నే చేస్తూ ఉన్నారా అని మనకు అనిపిస్తూ ఉన్నది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఎందుకంటే శ్రీరామచంద్రుడు వనవాసం చేస్తూ ఏ మార్గంలో నడిచారో ఆ మార్గంలో ఉండేటువంటి క్షేత్రాలని కలుపుతూనే ఇప్పుడు వారి యాత్ర జరుగుతుంది గత పది పదిహేను రోజులుగా. ఇక్కడ చూసాం మనం, నాసిక్ వచ్చారు, హైదరాబాద్కి వచ్చారు, తర్వాత మన లేపాక్షికి వెళ్ళారు, తర్వాత ఇంకా కేరళకి వెళ్ళారు. అదేవిధంగా నిన్నైతే ఇక్కడ మన శ్రీరంగపట్నం వెళ్ళారు. శ్రీరంగపట్నంలో వారి రోడ్ షో చూసినట్టయితే అసలు ఎంత వాళ్ళందరూ కూడా ఉద్విగ్న భరితమైపోయి ఏడుస్తూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని అసలు ఆయన్నే శ్రీరామచంద్రుడు అన్నట్టుగా అందరూ ఆయన ఆశీర్వదిస్తున్నారు. అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులు ఆయన వేదమంత్రాలతో ఆశీర్వదిస్తున్నారు. నువ్వే ఈ జాతికి దిక్కయ్యా, మాకు దిక్కయ్యా అని చెప్పి అందరూ ఆయనకి నమస్కారాలు చేస్తున్నారు. అటువంటి మోడీ గారు నిన్న రామేశ్వరం పోయినారు. రామేశ్వరంలో పన్నెండు బావుల్లో నీళ్ళెత్తి పోసుకున్నారు. మన దేశ ప్రధానమంత్రి, నూట నలభై కోట్ల మంది భారతీయుల ప్రధానమంత్రి పన్నెండు బావుల్లో నీళ్లు ఇలా నిలబడి నీళ్ళెత్తి బకెట్లతో పోస్తుంటే ఇలా తడిసి పన్నెండు బావుల దగ్గర స్నానం చేసి తడిసిన బట్టలతోటి శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన శివుడి దేవాలయానికి ప్రదక్షిణలు చేసి ఆ తరువాత రేపు ఇక్కడికి రాబోతూ ఉన్నారు ఆయన. కాబట్టి శ్రీరామచంద్రుడి పట్టాభిషేకానికి ముందు శ్రీరామచంద్రుడి యొక్క అనుచరుడుగా, శిష్యుడిగా, భక్తుడిగా, ఆయన ఎంచుకున్నటువంటి మహానాయకుడిగా ఈ రోజున ఒక అశ్వమేధమే దేశంలో వదిలిపెట్టేది పరాక్రమంతో, ద్విగుణీకృతమైన ఉత్సాహంతో ఎదురే లేకుండా, దాని విజయాన్ని ఎవరు ఆపలేకుండా ఎదురు నిలబడలేనటువంటి స్థితిలో పూర్తి విజయాన్ని పొంది నరేంద్ర మోడీ గారు రేపు అయోధ్యకు వస్తున్నారు.
జై శ్రీరామ్,
ఇక్కడ శ్రీరామచంద్రుడి పట్టాభిషేకం అవుతున్నది. ఇది హిందూ సామ్రాజ్య రాణి, హైందవీ శక్తుల హైందవీ మాత, ఆమె యొక్క ప్రతిష్టగానే హిందూ సమాజం ఈ రోజున ఉత్సాహంగా ఆ ఆనందాన్ని, ఆ ఫలితాన్ని, ఆ సంతోషాన్ని భక్తి భావనతోటి ఆ రకమైన ఒక ఆధ్యాత్మిక అద్వితీయమైనటువంటి ఒక ఆలోచనలో ఈరోజు సమాజం ఉంది. మమేకమైపోయి భక్తి ప్రపత్తులతో ఈ రోజున పులకించిపోతున్నది యావత్ భారత జాతి. జై శ్రీరామ్.
జై భారత్, జై శ్రీరామ్, జై భారత్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్, జై శ్రీరామ్.